మనందరి జీవితాలు తరచి చూసుకుంటే మనం ఎలా ఆలోచిస్తాం అనేది తెలుస్తుంది. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి స్వేచ్ఛ కావాలనిపిస్తుంది, పెళ్ళవని వాళ్ళకి ప్రేమింపబడాలనిపిస్తుంది, పిల్లలకి త్వరగా పెద్ద అయితే బాగుండు అనిపిస్తుంది, పెద్దవాళ్ళకి మళ్ళీ చిన్నతనం వస్తే బాగుండు, యంగర్గా మారితే బాగుండు, యూత్లోకి వస్తే బాగుండు అనిపిస్తుంది, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం వస్తే బాగుండు అనిపిస్తుంది, ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఫ్రీ టైం దొరికితే బాగుండు అనిపిస్తుంది, బ్రోకెన్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి అందరం కలిసి ఉంటే బాగుండు, నేను కూడా ఒక రిలేషన్షిప్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది, పేదవాళ్ళకి డబ్బు ఉంటే బాగుండు అనిపిస్తుంది, డబ్బున్న వాళ్ళకి మనశ్శాంతి ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమైందండి? అందరికీ అన్నీ లేవు, దొరకవు అనేది అర్థమైంది కదా. సో ఉన్న వాటితో ఎలా సంతృప్తిగా ఉండాలి, ఎలా మైండ్ఫుల్గా మనం గ్రాటిట్యూడ్, కృతజ్ఞతగా ఉండాలి మన జీవితానికి, భగవంతుడికి అనేది తెలుసుకుంటే లేని వాటి కోసం పరుగులు పెట్టడం, వెంపర్లాడటం వల్ల మన డ్రైన్ అయిపోయి చిరాకు, పక్కనాళ్లతో పోలికలు ఇవి తప్పితే మనశ్శాంతి ఉండదని గుర్తుపెట్టుకుని ఉన్నదాంతో సంతృప్తిగా ఎలా ఉండొచ్చు అనేది తెలుసుకుంటే అందరం బాగుంటాం అనేది గమనించండి. Thank you.